Hi, welcome back to Ganesh World YouTube channel friends. మీరు కానీ మన ఛానల్లో వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఏదో వీడియోకి వెళ్ళిపోతామండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే బజ్జీస్ అనేది ఏ సీజన్లో అనేది బీడింగ్ చేస్తాయని చెప్పేసి వీడియో చేయడం జరుగుతుందండి. అలాగే ఏంటంటే బజ్జీస్ అనేది ఏంటంటే ఎన్ని నెలలకి అనేది బీడింగ్ అయ్యి ఎగ్స్ పెడితే దాని గురించి కూడా వీడియోలో చెప్పడం జరుగుద్ది. వీడియో ఏంటంటే చాలామంది బజ్జీస్ని బీడింగ్ అయితే చేస్తున్నారు. బీడింగ్ చేసే వాళ్ళకి అనేది వీడియో బాగా ఉపయోగపడుతుందండి. వీడియో లాస్ట్ చూడండి, మీకు అయితే అర్థం అవుద్ది మొత్తం వివరంగా అనేది బజ్జీస్ అనేది ఏ సీజన్లో బీడింగ్ అవుతాయో, నెక్స్ట్ ఏంటంటే ఏ సీజన్లో అనేది మీకు అనేది చక్కగా ఎగ్స్ పెట్టి చక్కగా పిల్లలు చేస్తాయి అనేది. ఇప్పుడు ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే చాలామందికి మన బజ్జీస్ అనేది ఇప్పుడు మా దగ్గర పుట్టే కదా, ఇండియాలో పుట్టే అనుకుంటారండి. అసలు బజ్జీస్ అనేవి ఏంటంటే మన కంట్రీకి సంబంధించిన బజ్జీస్ అయితే కాదండి. అందువల్ల ఏంటంటే మన మన కంట్రీలో బజ్జీస్ పెంచినా సరే వీటి మీద అనేది పెద్ద కేసులు అయితే ఉండవు. చాలా బర్డ్స్ అనేది ఏంటంటే మనం పెంచాలంటే వాటికి అనేది వితౌట్ పేపర్స్ లేకుంటే ఏ బర్డ్స్ కూడా పెంచడానికి అయితే అవ్వదండి. కొన్ని పే కొన్ని బర్డ్స్కి అనేది కంపల్సరీ పేపర్స్ ఉండాలి. లేదంటే మనకు అనేది వైల్డ్కి సంబంధించిన మన అడవి శాఖ సంబంధించిన వాళ్ళు అనేది కంపల్సరీ కూడా మన ఇంటికి వచ్చి బర్డ్స్ అనేది కంపల్సరీ కూడా చెక్ చేసి వాళ్ళు అనేది పేపర్ ఉందో లేదో చూసుకొని అది కానీ లీగలా ఇల్లీగల్ అని చూసుకుని దీన్ని బట్టి వాళ్ళు అనేది బర్డ్స్ని మనం చెక్ చేస్తూ ఉంటారండి. అది ఏంటంటే మన బజ్జీస్ని కానీ లేదా పించెస్ని కానీ కాక్టైల్స్ కానీ ఇలాంటి వాటిని అనేది అసలు పట్టించుకోరండి. ఎందుకు పట్టించుకోరంటే ఈ బర్డ్స్ అన్నీ కూడా మన ఇండియాకి సంబంధించినవి కాదండి. మనం ఇప్పుడు ఏంటంటే బజ్జీస్ గురించి అయితే మాట్లాడుకుంటున్నాం కాబట్టి బజ్జీస్ అనేది అంటే సీజన్ ఎప్పుడైతే ఉంటుంది అనేది ఏంటంటే ఈ బజ్జీస్ అనేది అంటే ఫస్ట్ అనేది ఆస్ట్రేలియాకి సంబంధించిన బజ్జీస్ అండి అనేది. అంటే ఇట్లా జనరేషన్ అనేది ఆస్ట్రేలియా అయితే స్టార్ట్ అయింది. ఆస్ట్రేలియా జనరేషన్ స్టార్ట్ అయింది కాబట్టి ఆస్ట్రేలియా మనం అనేది తెలుసుకోవాలి. అంటే ఆస్ట్రేలియా అనేది ఏ సీజన్లో అయితే బీడింగ్ అవుతాయని చెప్పేసి ఈ ఆస్ట్రేలియా ఏంటంటే అక్టోబర్ నెల నుంచి మనకు అనేది మార్చ్ ఎండ్ వరకు కూడా ఈ కంటిన్యూగా బీడింగ్ అయితే చేస్తాయండి. మీరు అడగచ్చు, భయ్యా మరి మిగతా టైంలో బీడింగ్ అయితే చేయవంటే మిగతా టైంలో కూడా బీడింగ్ చేస్తాయండి. మన దగ్గర ఉన్న వైల్డ్ బజ్జీస్ కాబట్టి వైల్డ్ బజ్జీస్ ఎప్పుడు కూడా ఏమవుతాయంటే మీకు అనేది వాటర్ నెక్స్ట్ ఫుడ్ కానీ మనకు అనేది రెయినీ సీజన్లో ఎక్కువగా ఉంటుంది కదండి. రెయినీ సీజన్లో కూడా బీడింగ్ అయితే చేస్తాయి. మెయిన్గా ఎండాకాలం చాలామంది కూడా కొండలు తీసిమంటారు కదండి. దానికి కారణాలు అయితే చెప్పరు చాలామంది కూడా. దానికి కారణం ఏంటంటే కొండలు తీసిమన్న కారణం ఏంటంటే ఎండాకాలం అనేది వీటికి అనేది హీట్ అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మీకు అనేది వాటర్ అనేది ఎక్కువ తాగేస్తాయండి బజ్జీస్ అనేది. ఫుడ్ ఎక్కువ తినవు. ఒకవేళ గుడ్లు పెట్టినా సరే గుడ్ల మీద కూర్చొని పిల్లలు చేసినా సరే ఇది వాటర్ ఎక్కువ తాగేస్తుంది కాబట్టి పిల్లలకి అనేది సరిగ్గా ఫుడ్ పెట్టదు. ఎందుకంటే ఫుడ్ తినదు కాబట్టి ఎండాకాలం దావత ఎక్కువ వేసి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వీటికి అనేది కూలింగ్ కావాలి ఎక్కువ. మీకు బజ్జీస్కి అనేది ఎక్కువ చల్లదనం ఉన్న దగ్గర అనేది బేగా చక్కగా అనేది ఈ ఎగ్స్ అనేది పెట్టి చక్కగా పిల్లలు చేస్తాయి. కూలింగ్ లేకుండా హీట్ ఎక్కువ ఉందనుకోండి, హీట్లు అనేది ఏంటంటే వీళ్ళకి అనేది అసలు బీడింగ్ సెక్షన్ అనేది స్టార్ట్ అవ్వదు. వీటికి అనేది అసలు బీడింగే చేయవండి అసలు అనేది కూలింగ్ లేకపోతే. ఆ కూలింగ్ ఎప్పుడు వస్తుందంటే మనకు అనేది ఎండాకాలం ఎవరికి కూడా కూలింగ్ ఉండదు బయట సైడ్ అనేది. మ్యాక్సిమం అనేది మనకు వర్షాకాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచే మనకు అనేది మన వెదర్ మారి మనకు అనేది కూలింగ్ అనేది వస్తుంది. అంటే కూలింగ్ అంటే మనకి ఏసీ కూలింగ్ కాదు, మామూలు న్యాచురల్ అనేది మా నేచర్ మారి మనకు అనేది కొంచెం చల్లగా ఉంటుంది వాతావరణం. ఎండాకాలానికి వర్షాకాలం చాలా తేడా ఉంటుంది బయట అనేది మనకు అనేది. అలాగే వీటిలో కూడా ఏంటంటే వర్షాకాలం నెక్స్ట్ శీతాకాలం చక్కగా బ్రీడింగ్ చేస్తే చక్కగా పిల్లలు చేస్తాయండి. మీకు మరీ మరీ చెప్తున్నాను, ఎండాకాలం చాలామంది దగ్గర కుండలు తీసమంటారు, కానీ కుండలు తీసేస్తే తీసేసిన తర్వాత అసలు కుండలు ఎందుకు తీయమంటారో చెప్పరు. మెయిన్గా అనేది ఇదే కారణం అనేది. నెక్స్ట్ చాలామంది అడుగుతున్నారు, భయ్యా ఈ ఎంత ఏజ్కి అనేది బ్రీడింగ్ చేస్తాయని చెప్పేసి. అసలు బజ్జీస్ అనేది ఏంటంటే మూడు నెలలకే వీటికి అనేది బ్రీడింగ్ సెక్షన్ అనేది స్టార్ట్ అయిపోద్ది. కానీ మూడు నెలలకి అనేది ఎప్పుడు కూడా మనం బ్రీడింగ్ అయితే చేయించకూడదండి. మీకు ఉదాహరణ చెప్తాను. అంటే మనం చాలామంది అంటారు అంతా పదిహేను సంవత్సరాల పిల్లలు చేస్తున్నారు పిల్లలకి, నెక్స్ట్ పదహారు సంవత్సరాల పిల్లలు చేస్తున్నారు, పుట్టవే పిల్లలు అనేది సరిగ్గా పుట్టరు అంటారు కదండి. సేమ్ బజ్జీస్లో కూడా అదే జరుగుద్ది. బజ్జీస్కి అనేది ఒక సిక్స్ మంత్స్ దాటాలి. ఇప్పుడు మనకు అలాగా ట్వంటీ వన్ ఏజ్ దాటితే మనకు అనేది మ్యారేజ్ ఎలా చేసుకోవచ్చో అలాగే సేమ్ బజ్జీస్ కూడా సిక్స్ మంత్స్ దాటితే వాటికి అనేది లోన హార్మోన్స్ అనేది బాగా గ్రోత్ వచ్చి అప్పుడు అనేది ఈ ఎగ్స్ పెట్టిన ఎగ్స్ అనేది పోకుండా చక్కగా అనేది పిల్లలు అవుతాయండి. ఎలా కాకుండా ఇట్లా అనేది ఇప్పుడు మనకు ఎలాగ పదిహేను సంవత్సరాల పిల్లలు పిల్లలు పెళ్ళి చేస్తే ఎలాగైతే పిల్లలు సరిగ్గా పుట్టరో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి పదిహేను సంవత్సరాలకే చేయొద్దంటారు. అలాగే బజ్జీస్ కూడా మూడు నెలలు పోతే బ్రీడింగ్ సెక్షన్ వచ్చేస్తుంది. కానీ వాటికైనా మైండ్ మెచ్యూరిటీ పెరగదు. అందువల్ల ఒకవేళ ఎగ్స్ పెట్టినా సరే ఎగ్స్ పిల్లలు అవ్వవు. కొన్ని కొన్నిసార్లు అంటే ఎగ్స్ అనేది బయటకు వచ్చినట్టు అంటే బజ్జీస్ అనేది ఎగ్ అనేది రిలీజ్ చేయలేక చనిపోతూ ఉంటాయి. ఆ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి మూడు నెలలకి అనేది బ్రీడింగ్ చేయొద్దంటారు మాలాంటి వాళ్ళు. కొంతమంది రెండు మూడు నెలలు చేసిందని చెప్తారు, కానీ మూడు నెలలకైతే బ్రీడింగ్ చేయొద్దండి. దీనికి కరెక్ట్ ఏజ్ ఎప్పుడు వస్తుందంటే సిక్స్ మంత్స్ తరిగింది దాటిన తర్వాత మీకు అనేది కరెక్ట్ ఏజ్ వస్తుంది. అప్పుడు చక్కగా అనేది ఇట్లా మైండ్ మెచ్యూరిటీ పెరుగుతుంది కాబట్టి చక్కగా ఎగ్స్ పెట్టి చక్కగా పిల్లలు అయితే చేస్తాయండి. నెక్స్ట్ ఏంటంటే ఈ వీడియో ఎవరైనా ఇప్పుడు కానీ చూస్తే మీకు అనేది అంటే ఈ రెండు మూడు రోజుల్లో వీడియో కానీ ఎవరైనా చూస్తే మీకు అనేది అంటే ఇప్పుడు బ్రీడింగ్ సెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మనకు అనేది ముందున్న అది కింద నెలలో ఉన్న ఎండలు అనేది ఇప్పుడు లేవు. నాకైతే అంటే ఒక వన్ వీక్ బ్యాక్ నుంచి ఏంటంటే వెదర్ అయితే కొంచెం మారింది. అంటే ఎండలు ఎక్కువ లేవు, కొంచెం వాతావరణం అయితే మారుతుంది. కాబట్టి ఈ టైంలో బ్రీడింగ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు నుంచి మనం సెట్ చేసుకుంటే వీటికి అనేది చక్కగా మేల్ ఫీమేల్ అనేది చక్కగా కలిసి చక్కగా అనేది మీకు ఎగ్స్ పెట్టి అదే బ్రీడింగ్ ఎగ్స్ పెట్టి పిల్లలు చేస్తాయండి. కానీ మనం ఏంటంటే మన అనేది సీజన్ కాకుండా సీజన్ టైంలో మనం విడిచిపెట్టామనుకోండి, నేనేం చెప్తానంటే మీ సైడ్ అనేది చల్లగా ఉంటే పర్లేదు, ప్రాబ్లం లేదు. కానీ ఎండలు ఇక్కడ బీభత్సంగా ఉన్నాయి భయ అంటే మాత్రం కొంచెం ఆపుకోండి బ్రీడింగ్ అనేది. ఇది ఎండాకాలం అయితే కంపల్సరీ కూడా బ్రీడింగ్ చేసిన పిల్లలు అనేది పెట్టి పిల్లలు అది పిల్లలు అనేది చేసిన తర్వాత పిల్లలకి అనేది ఫుడ్ తినిపించలేక వాటర్ ఎక్కువ పట్టేస్తే పిల్లలకి అనేది, అందువల్ల పిల్లలకి అనేది ఎదగకపోవడం, నెక్స్ట్ పిల్లలు చనిపోవడం జరుగుద్దండి. ఫ్రెండ్స్, మీకు వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నా. అది వీడియో మొత్తం అర్థమైతే కంపల్సరీ కూడా మన వీడియోకి అనేది ఒక లైక్ చేయండి. అలాగే మన వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా రాబోయే వీడియోస్ చూడండి. Okay friends, thank you watching.